ఒక ఫ్యామిలీలో ఒక ట్రాన్స్జెండర్ అయితే పుట్టిందనమాట. తన ఆడపిల్లలు ఉంటారు కదా, అక్క చెల్లో, ఆ వాళ్ళ బట్టలు కట్టుకోవడం విచిత్రంగా చేస్తానమాట. లైక్ ఇంట్లో వాళ్ళు ఒకసారిగా తిట్టేస్తే తరించారట. ఈ ఇంట్లో ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. అంటే ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న అమ్మ నాన్న పెద్దోళ్ళు ఇద్దరు చనిపోయారు. ఉన్న ఫ్యామిలీని అందరూ వెళ్ళిపోయేంత భయంకరంగా ఇక్కడ ఏం జరిగింది, అదే ఈ రోజు మనం రాత్రి కనిపెట్టబోతున్నాం.
ఎవరైనా ఉన్నారా?
అరే.
రే.